మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వాలంటీర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుండి మాకు ప్రభుత్వం జీతాలు ఇమ్మని చెప్పిన అడ్మిన్లు వాళ్ళ ఇష్టానుసారంగా కేవలం నాలుగు వందల మందియే పంపించారు. మిగతా పదహారు పైచిలుకున్నారు. వారికి కూడా బిల్లులు పంపించి న్యాయం చేయాలని, త్వరగా మాకు విధుల్లో తీసుకోవాలని మేము కోరుతున్నాం. కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చాం. మిగతా పదహారు వందల మంది జీతాలు పంపించి న్యాయం చేయమని అడుగుదామని వచ్చామండి.
బ్యాక్ నుంచి సపోర్ట్ ఇస్తున్నాం, అయినా మమ్మల్ని గుర్తించడం లేదు. ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారో మాకు జీతం పెంచి అది వేతనం కాదు జీతం చేస్తాము అని చెప్పారు, పదివేలు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు వాటి గురించి ఏమీ చెప్పలేదు సార్. సో దయచేసి చంద్రబాబు గారు, మా వాలంటీర్ అందరి తరపు నుంచి మేము అడుగుతున్నాము, మా జీతం పెంచండి, మమ్మల్ని వర్క్లో తీసుకోండి, మాకు వర్క్ ఇవ్వండి, మేము వర్క్ చేస్తాము. మీరు ఇప్పటి వరకు మాకు ఇంతకుముందు వచ్చింది వైఎస్ఆర్ ప్రభుత్వంలో వచ్చింది కానండి, వై వైఎస్ఆర్ గవర్నమెంట్లో వచ్చింది కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఇవ్వలేదండి మాకు వాలంటీర్, అది గుర్తించండి. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మాకు ఏ వర్క్ ఇచ్చినా మేము చేయడానికి వాలంటీర్ సిద్ధంగా ఉన్నాము. మొన్న చూ మొన్న చూసినట్టయితే విజయవాడలో మన వాలంటీర్స్ ఒక్క మెసేజ్ పెట్టంగానే వాలంటీర్స్ అందరు పరిగెత్తుకుని వెళ్ళారండి అక్కడ వర్క్కి. మేము చెయ్యము మాకు తెలీదు అని ఎవ్వరూ చెప్పలేదు. వాళ్ళు రాజీనామా చేసినా చేయకపోయినా వాళ్ళు పరిగెత్తుకొని వెళ్ళి వర్క్ చేయడం జరుగుతుంది.
శెట్టి భవానీ ప్రసాద్. నేను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్లందరి తరపున ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. మా అసోసియేషన్ అని కూడా ఉంది. మేము ఈరోజు అన్ని జిల్లాల్లోని వాలంటీర్ల సమస్యల మీద వినతిపత్రాలు ఇవ్వడానికి అన్ని కలెక్టరేట్లోని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వినతిపత్రాలు ఇవ్వడం జరుగుతుందండి. అలానే భాగంగా మన గుంటూరు జిల్లాలోని నా నాగలక్ష్మి ఐఏఎస్ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగిందండి. మా సమస్య ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలైనా కూడా మాకు వేతనాలు అనేది పూర్తిగా చెల్లించలేదు, పెండింగ్లో ఉన్నాయి. అలానే మాకు పదివేలు జీతములు ఉన్నారు. వీళ్ళందరూ ఐదు వేల రూపాయలకి వేతనానికే జాయిన్ అయ్యారు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు వీళ్ళందరిలో కూడా ఎంత పేదవాళ్ళు ఉండేది అనేది. దయచేసి మాకు తక్షణమే పెండింగ్ బకాయిలన్నీ చెల్లించాలి. అదేవిధంగా మమ్మల్ని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మేము కూటమి ప్రభుత్వాన్ని అర్జిస్తున్నామండి. దయచేసి మా వినతిని స్వీకరిస్తారని కోరుకుంటున్నాను.
అభ్యస్తమని కడుతున్నాం మేము సభ్యత్వం. సభ్యత్వం డబ్బుల్లో మాకు ఏడు లక్షలన్నర ఉండాలి. ఏడు లక్షలన్నరలో మాకు ఉంది ఆరు యాభై నాలుగు వేలే ఉండి. ఆ అమౌంట్ ఏమైందనేది మా యానిమేటర్ మాకు చెప్పాలా, ఆ అమౌంట్ మాకు తేలవాలా, మాకు న్యాయం చేయాలా మీరు. ఆది ఆంధ్ర కాలనీ నుంచి వచ్చాము మేము. ఎంతవరకు వచ్చిందంటే మేమేం చదువుకోలేదు కదండి, మేమేం ఆమె నమ్మి ఆమె కాడే ఇవో పుస్తకాలు మొత్తం ఆమె కాడే ఉంటున్నాయి. మాకైతే తెలీదు ఆమె ఏం చేసిందో ఏం చేస్తుందో మాకైతే తెలీదు. ఓబీల చేత సంతకాలు ఒకటి రెండు పెట్టించుకుంటుంది, ఖచ్చితమైన సంతకాలను ఆమె పెట్టుకుంటుంది.
మీకేం కావాలో చెప్పండి.
మాకేం కావాలంటే మా మా అమౌంట్ అనేది మేము కట్టిన అమౌంట్ అనేది ఏమైంది, మాకు ఆ అమౌంట్ మాకు కావాలా, మాకు తేలవాలా. మా సభ్యత్వం డబ్బులు, శ్రీనిధి డబ్బులు, ఈ అమౌంట్ ఏం చేస్తుంది అనేది యానిమేటర్ గారు ఏం చేస్తుంది అనేది మాకు కావాలా. మాకు అవినీతి జరిగింది, మాకు న్యాయం చేయాలా.
అదండి, మేము లోన్లు తీసుకుంటున్నాము, నెల నెల కట్టుకుంటున్నాము, కట్టుకు కడుతున్నాము కానీ మాకు ఇంకా బాకీ చూపిస్తుంది. మేము కట్టిన మేము ఇచ్చిన అమౌంట్ మళ్ళీ ఆమె తిరిగి అక్కడ వేయకుండా కట్టాల్సిన వాళ్ళకి కట్టుతుందో ఏం చేస్తుందో ఆమెకే తెలియాలా. మా పెట్టలో మళ్ళీ బాకీ చూపిస్తుంది. దానిలో ఆ బాకీ ఎందుకు ఉంటుంది? మేము కడుతున్నాం కదా నెల నెలకి, ఆ బాకీ అనేది ఎందుకు జరుగుతుంది?
ఎన్ని
మూడు నెలలు నాలుగు నెలలు చూపిస్తుంది, నెల నెల కట్టుకుంటా వస్తున్నాం. ఇప్పుడు నాది రెండు నెలలు అండి, నన్ను ఆరు వేలన్నర కట్టమంది. రెండు నెలలు కట్టేది ఎంత? ఐదు వేలు కట్టేది. ఆరు వేలన్నర కట్టమంది నన్ను. రెండు నెలలకు ఆరు వేలన్నర ఎందుకు కట్టాలండి నేను? అయినా కట్టాను, నాకు తెలియదు, నాకు చదువు లేదు. ఆమె ఎంత అడిగింది అంత కట్టేసాను నేను, నాకైతే చదువు లేదు. ఆమె ఎంత అడిగితే ఎంత కడుతున్నాను.
ఏం పేరు ఏం పేరు యానిమేటర్?
మల్లేశ్వరి పత్తిపాడండి.
పి మల్లేశ్వరి, పి పత్తిపాటి మల్లేశ్వరి. ఇది మట్టి మాకు న్యాయం కావాలండి. మాకు ఇవాళ డబ్బులు ఏమని మాకు అది కావాలి. ముందు సభ్యత్వం డబ్బులు అందరూ కడుతున్నారు.
సభ్యత్వాలు
ఏ ఊరు ఒక్క ఒక్క నెల ఒక్క గ్రూప్లో ఎవరైనా కట్టకపోతే మీ గ్రూప్లో పలానా మనిషి కట్టలేదు, మీకు లోన్ రాదు అని చెప్పేసిద్ది. ఒకటే మరి చెప్పేది. కిషోర్ బాబు గారు మరి ఎప్పుడు ఇచ్చాడో మాకు తెలియదు, ఓబీలకు కూడా తెలియదు. అది ఐదు లక్షలు చెక్ ఇచ్చాడంట, ఆ చెక్ ఏం చేసినా తెలియదు.
కానీ పుస్తకాలు అంటే నా దగ్గర లేవు అసలు. సెక్రటరీ ప్రెసిడెంట్ దగ్గర ఉండాలి, లేకపోతే సెక్రటరీ దగ్గర ఉండాలి. సెక్రటరీ లేకపోతే ప్రెసిడెంట్ చిన్న రిజర్వేర్ కార్డు ఉండాలి.
ఏం పుస్తకాలు అయ్యి?
ఇవో పుస్తకాలండి. కానీ మాకైతే తెలీదు. మేము మట్టుకి డబ్బులు సభ్యత్వాలు కట్టాము. మొత్తం యాభై ఆరేళ్ళు తేలుతుంది. లాస్ట్కి మేము మాకు కట్టిన దానికి దీనికి అవినీతి బాగా జరిగింది. కానీ లాస్ట్కి ఆమె రాయటం మట్టుకు ఒకదాని మీద రాస్తుంది. ఏంటంటే చిప్పులు చూపించట్లేదు, మరి శ్రీనిధి స్లిప్పులు చూపించట్లేదు, మరి సభ్యత్వం చెక్కులు మాకు చూపించట్లేదు, మా ఓబీలు మట్టుకు మోసం చేసిందండి. మా మేము వెళ్ళలేదు సార్. మేము ఒక్కసారి మేము కలెక్టర్కి వేయాలని మేము ఇక్కడికి వచ్చామండి, మేము కోరుకుందామని. లేదండి సార్, అసలు అక్కడ అక్కడ అనేది సినీ ఆయన్ని లేదండి, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ట్రాన్స్ఫర్ జరిగింది, సీసీ రావట్లేదు.
వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతున్నారు కదా సార్, వాళ్ళు మారుతున్నారు కదా, వాళ్ళు పట్టించుకోలేదు.
మీ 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 అనుమానం యానిమేటర్ మీదే.
మా అనుమానం అంతా మల్లేశ్వరమేనేనండి.
ఏడమేటర్ ఆమె ఆమెకే కదండి మేము కడుతుంది,
ఆమెకేనండి మేము కడుతుంది, ఆమెకే కదండి మేము కట్టేది, ఇంకెవరు కడతాము?
మేము కడ.
మరి మా దగ్గర పుస్తకాలు లేవు. నేను మనం గొడవ చేసాము, చేస్తే అది ఒక పుస్తకం ఇచ్చింది, ఒక పుస్తకాలు ఇచ్చారు, చెక్ బుక్కులు ఇచ్చింది, ముద్రలు ఇచ్చింది. మా మా నెంబర్లు ఇద్దరు నెంబర్లు అధికారులు పెట్టింది, అధికారులు పెట్టింది. మరి ఆ అధికారులు పెట్టినప్పుడు మమ్మల్ని ఎవరు అడగలేదు.
వనజాక్షి, నాకు పాత గుంటూరు రెడ్ల బజార్లో ఇల్లుంది. నా ఇంటికి దగ్గరలో ఎదురుగుండా చిన్న రోడ్డు, రోడ్డు అవతల మొత్తం పెద్దగా ఆటో వర్క్షాప్ లాగా పెట్టారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ దాన్ని నడుపుతూనే ఉన్నారు. ఆ పొల్యూషన్తో అక్కడికి వచ్చే వాళ్ళతో ఇబ్బందిగా ఉంది. రాత్రిపూట ఇంకా ఎక్కువ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అక్కడ గుమిగూడుతున్నాయి. తాళం వేసుంటే దూకొచ్చి నా ఇల్లంతా ఇబ్బంది పెడుతున్నారు. ఆగస్టు ఐదో తారీఖు నాడు వాళ్ళు రిపేర్ చేసే ఆటో నా గేటుని నా గేటు దిమ్మని బద్దలు కొట్టి ఇంటిలోకి వచ్చేసింది. అక్కడ వాళ్ళకి ఇబ్బంది కలిగింది, బెదిరిపోయాము. నాకు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. నాకు ఫోన్ చేసిన సుబ్బారెడ్డి అండి, సుబ్బారెడ్డి గారు తాలూకు అంటారు, సుబ్బారెడ్డినే మాట్లాడుతున్నా అంటాడు. ఇంతకే కదమ్మా నువ్వు ఇంత చెప్తున్నావు, మా ఆవిడతో మాట్లాడిస్తా అది ఇది అంటాడు. నాకు చాలా కాల్స్ వస్తున్నాయండి. అమ్మమ్మని ఒత్తిడి చేస్తున్నారు. నేను ఏమి రెస్పాండ్ కాకపోతే మళ్ళీ అక్కడంతా ఇబ్బంది క్రియేట్ చేస్తున్నారు.